ఐదు వందలు, ఐదు వందలు, ఐదు యాభై, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, పదమూడు
ఐదు యాభై,
ఆరు పాతిక, ఆరు పాతిక,
వేల ఆరు వందలు, ఎస్ ఆరు పాతిక, ఇరవై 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 ఇరవై, ఆరు యాభై, ఆరు యాభై, డెబ్బై ఐదు, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు వందలు,
ఏడు వందలు,
ఏడు పదకొండు,
ఏడు పదకొండు, ఏడు పదకొండు, ఏడు పాతిక, ఏడు ఇరవై ఐదు, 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 ఏడు ముప్పై, ముప్పై ఈ ఐదు రూపాయల కానీ నాకు ఏడు ముప్పై, ఏడు యాభై, పదమూడు వేల ఏడు వందల యాభై రూపాయలు,
ఏడు పది, ఏడు ముప్పై,
డెబ్బై ఐదు రూపాయలు.
డెబ్బై ఐదు, ఎనిమిది వందల ఆ డబల్ ఎనిమిది వందలు, ఎనిమిది అంటే పద్నాలుగు వేల, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు దో, పద్నాలుగు వేలు అడై, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు కొట్టేస్తున్నాండి, కొట్టేస్తున్నా.
డబల్ డబల్ డబల్
ఒక్క రూపాయి మీద కొట్టాడు.
ఆ పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు దో, పద్నాలుగు వేలు అడై, కొట్టేయట్లేదు, కొట్టేయట్లేదు, పద్నాలుగు వేలు, ఆ ఇరవై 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 ఇరవై, పద్నాలుగు వేలు ఇరవై ఐదు, ఆ ఇరవై ఐదు ఇరవై ఐదు దో, ఇరవై ఐదు అడై, ఇరవై ఐదు త్రీ.
అన్న ఇరవై ఐదు పద్నాలుగు వేలు ఇరవై ఐదు.